మోదుగుల వారి సహకారంతో సూళ్లూరుపేటలో ఈ నెల పద్దెనిమిది నుండి సామాన్యులకు సైతం కార్పొరేట్ వైద్యం. సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పోస్టాఫీస్ సమీపంలో తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం అందించేలా అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ అందుబాటులోకి వచ్చింది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ హాస్పిటల్ ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ యాజమాన్యం మోదుగుల పార్థసారథి, విజయ్ కుమార్, అరుణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మోదుగుల పార్థసారథి, మోదుగుల విజయ్ కుమార్, మోదుగుల అరుణతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి పాల్గొని వివరాలను తెలియజేశారు. గ్రామ గ్రామాలలో పేదలకు తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం అందించడం లక్ష్యంగా పనిచేస్తుందని, అధునాతన సాంకేతిక పరికరాలు అందుబాటులో ఉంచుతున్నట్లు తెలియజేశారు. ప్రారంభం రోజు నుండి రెండు నెలల పాటు ఉచితంగా ఓపీ చూడడం జరుగుతుందని, చైర్మన్ డాక్టర్ మోదుగుల రమేష్ చంద్ర ఆధ్వర్యంలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్ సేవలు అందించనున్నట్లు తెలియజేశారు.
కార్పొరేటు వైద్యాన్ని అతి సామాన్యులకి అందుబాటులోకి తీసుకురావాలన్నదే ప్రధాన లక్ష్యంగా ప్రారంభం చేశాం. ఇప్పటికీ ఇరవై సెంటర్స్ దాటిందంటే నిజంగా మీలాంటి వాళ్ళందరూ కూడా సహకరించిన దాని వల్లనే దాటింది. ఒక్క హైదరాబాద్లోనే తొమ్మిది సెంటర్స్ని నడుపుతూ ఉన్నాం. ప్రతి హాస్పిటల్లో ఈ కళ్ళ ఈ కళ్ళద్దాలు అందుబాటులో ఉంటుంది, మెడి మెడిసిను అందుబాటులో ఉంటుంది. ఆ విధంగా కార్పొరేట్ స్థాయిలో దీన్ని ఏర్పాటు చేస్తున్నాం. కార్పొరేట్ స్థాయిలో ఈ వైద్యానికి డబ్బులు మాత్రం తీసుకోం, ఖచ్చితంగా చెప్తున్నాం. ఆ విషయంలో చాలా సున్నితంగా చూసే డాక్టర్లే మనకు ఉంటారు. పది అంశాలు మనము ఇక్కడ దీంట్లో మీకు ఇచ్చిన ప్లస్ నోట్లో కానీ మన కరపత్రంలో కానీ ఉన్నాయి. వాటిని గురించి మా అమ్మాయి తెలియజేస్తుంది మీకు.
నా పేరు అరుణా మోదుగుల. ఒక్క సూళ్లూరుపేట లాంటి చిన్న ఊర్లో కూడా హైదరాబాద్ లాంటి చోట దొరికే కార్పొరేట్ వైద్యం ఇవ్వాలని ఇంటెన్షన్తో ఇక్కడ కూడా ఈ హాస్పిటల్ స్టార్ట్ చేశాము. ఈ హాస్పిటల్ ఎయిటీన్త్ స్టార్ట్ అవుతుంది. ఎయిటీన్త్ నుండి మే ఎయిటీన్త్ జూన్ ఎయిటీన్త్ వరకు ఫ్రీ ఓపీ చూస్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఫ్రీ ఓపీ చూస్తాం. మామూలుగా అయితే ఆరోగ్యశ్రీ కార్డు, ఉద్యోగశ్రీ ఉంది, ఇన్సూరెన్స్లు ఉన్నాయి, పెయిడ్ ఫోర్ టైప్స్ ఉన్నాయండి ట్రీట్మెంట్స్. కానీ ఫస్ట్ ఈ టూ మంత్స్ మాత్రము అన్ని ఫ్రీగానే చూస్తాం. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా, ఈహెచ్ఎస్ కార్డు ఉన్నా లేకపోయినా ఎవరు ఓపీ చూసుకోవడానికి వచ్చినా కానీ టూ మంత్స్ ఫ్రీ ఓపీ నడుస్తుంది ఈ హాస్పిటల్లో. టూ మంత్స్ తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి టోటల్ ఫ్రీ ఉంటుంది. అంటే ఓపీ, ఇన్వెస్టిగేషన్స్ అండ్ ఆపరేషన్స్ అన్ని ఫ్రీ చేస్తాం. ఆ ఈహెచ్ఎస్ కార్డు ఉన్నా కానీ అన్ని ఫ్రీ వస్తాయి. ఇన్సూరెన్సెస్ లైక్ స్టార్ ఇన్సూరెన్స్ మీకు తెలిసి ఉంటుంది. ఏ అన్ని రకాల ఇన్సూరెన్స్ మనకు టైఅప్ ఉంది. ఏ ఇన్సూరెన్స్ కార్డు తీసుకొచ్చినా కానీ ఫ్రీగా వైద్యం చేస్తాం. అంటే ఓపీ దగ్గర నుంచి ఆపరేషన్ చేసుకుని ఇంటికి వెళ్ళే వరకు పేషెంట్ ఏం సింగిల్ రూపీ పే చేయాల్సిన అవసరం ఉండదు. కొందరికి ఆరోగ్యశ్రీ కార్డు ఉండదు, కొంతమంది ఎంప్లాయీస్ అయి ఉండరు, కొందరు ఇన్సూరెన్స్ చెయ్యరు. అలాంటి వాళ్ళు వచ్చి మేము చేసుకుంటామంటే కూడా వాళ్ళకి కూడా తక్కువ బడ్జెట్ లో చేస్తాము. అలా కాదు మాకు ప్రీమియర్ లెన్స్ కావాలన్నప్పుడు ఎక్కువ బడ్జెట్ కూడా ఉంటుంది. టెన్ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఉంటాయండి మా దగ్గర సర్జరీస్. సో పేషెంట్ ఏ బడ్జెట్ లో చేసుకోగలడో ఆ బడ్జెట్ లో చేసుకోవచ్చు. సో మేము ఇది కార్పొరేట్ కదా, హై రేట్స్ ఉంటాయి, మనం వెళ్ళకూడదని భయపడాల్సిన అవసరం లేదు. అది ప్రజలకు ఎలా తెలుస్తుంది? మీ మీడియా ద్వారా తెలుస్తుంది. సో ఇంత పెద్ద హాస్పిటల్ కదా, మేము వెళ్తే ఎక్కువ రేట్లు వేస్తారేమో, మేము వెళ్ళలేమేమో అని భయపడే వాళ్ళకి మీరే కన్వే చేయాలి. సో అలా కాదు, కార్పొరేట్ వైద్యం ఉంటుంది కానీ ప్రైస్ మాత్రం తక్కువ ఉంటుంది అని మీరు ధైర్యంగా చెప్పొచ్చు. ఎందుకంటే కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరికీ ట్రీట్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే సూళ్లూరుపేటలో ఇది స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి మా ట్వంటీ టూ బ్రాంచెస్ అదే చేస్తున్నాము. బట్ సూళ్లూరుపేటలో కార్పొరేట్ వైద్యం ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది మాకు. సో కాబట్టి ఆపరేషన్కి వచ్చి వన్స్ మన అమెరికన్ లేజర్ పేషెంట్ ఇన్ అయ్యారంటే సో అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసి వాళ్ళకి ఆపరేషన్ చేసి హ్యాపీగా చూసేటట్టు వెన్నెల వెలుగు లాంటి మంచి కంటి చూపు ఇవ్వడమే మా ఉద్దేశం అండి. సో దాని ఇవి ఈ బ్రాంచ్ కూడా అన్ని బ్రాంచ్ల కన్నా ఎక్కువ సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాము. దానికి మీ అందరి సపోర్ట్ కావాలని ఆశిస్తున్నాము.